బాబోయ్, ఏంది బుడంకాయలు ఎక్కువ ఉన్నాయా దీంట్లో? దగ్గరికి రా. ఇవి బుడంకాయలు ఊరు నుంచి మా అమ్మ పంపించింది. ఎంత పెద్దగా ఉన్నాయి. అవే చిన్న దోసకాయలు అంటారు కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. అండ్ వేరుశనగకాయలు, పల్లికాయ అంటాం మేము. చాలా మట్టి ఎక్కువ ఉంది. ఇప్పుడు సీజన్ కదా, పల్లికాయ తీసే సీజన్ అన్నమాట. సో ఇవైతే ఊరు నుంచి వచ్చాయి. వంట చాలా లేట్ అయిపోయింది ఈరోజు.
ఈరోజు నేను kotthimirwpachadi చేద్దాం అనుకున్నాను, నిల్వ పచ్చడి. రెసిపీ చాలామందికి తెలిసి ఉండదు అని చెప్పి చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే కొంచెం చింతపండు తీసుకొని దాన్ని వేడి నీళ్ళలో నానబెట్టాలి కాసేపు. అండ్ దానికన్నా ముందు మనం ఆవాలు, మెంతులు వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అండ్ కొత్తిమీర కొంచెం కడిగేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి ముందు రోజే, ఎందుకంటే దీంట్లో తడి ఉండకూడదు, నిల్వ పచ్చడి కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేయకుండా కూడా చేయొచ్చు, బట్ ఎక్కువగా స్మెల్ వస్తుంది, కొత్తిమీర స్మెల్. అది ఓకే అనుకున్న వాళ్ళు అలాగే వాడచ్చు, లేదు అనుకుంటే మాత్రం కొంచెం ఫ్రై చేసి తీసుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందు మనం వేయించి పెట్టుకున్న ఆవాలు అండ్ మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, అందులోనే కారం, సాల్ట్ అన్నీ వేసేసి చింతపండు కూడా వేసి దాన్ని గ్రైండ్ చేసేసి పెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి.
నేను ఇక్కడ కొత్తిమీరని కూడా అదే పేస్ట్తో సహా మిక్సీ పట్టేశాను. Because అది కొత్తిమీరలా కనిపిస్తే తినరేమో అని చెప్పి మిక్సీ పట్టేశాను. ఇది రోటి పచ్చళ్ళలా కనిపిస్తుంది చూడ్డానికి, బట్ కాదు. మీకు కావాలంటే అలాగే వేసేసుకోవచ్చు. ఈ మొక్క నేను పెట్టి చాలా రోజులు అయింది, కానీ కింద ఉన్నప్పుడు అంత పెరగలేదు. పైన పెట్టేసి దానికి థ్రెడ్ కట్టి అలా పెట్టిన తర్వాత అది గ్రో అవుతుందన్నమాట. ఎంతైనా క్రీపర్ కదా, సో అది పెరిగే పద్ధతిలోనే పెరుగుతుంది అనిపించింది. కొత్తిమీర చట్నీ దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు మనం. అట్లు, ఇంకా దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 1 మంత్ అయినా నిల్వ ఉంటుందన్నమాట. మనం చేసే పద్ధతి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా అదే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేను వెజ్ పులావ్ చేద్దాం అనుకున్నాను. సో ఆ ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. స్వీట్ పొటాటోని ఇలా కుక్ చేసే బదులు స్టీమ్ మీద ఉడికించడం లేదా కాల్చి తినడం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ వైటమిన్స్ చాలా ఉంటాయన్నమాట. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఇది. సో షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్వీట్ పొటాటోని తినొచ్చు అనమాట. నాకు ఎంత ఇష్టం అంటే అసలు చాలా చాలా ఇష్టం. నేను చిన్నగా ఉన్నప్పుడు మా విలేజ్లో ఎడ్ల బండి కట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట గిరిజనులు. వాళ్ళు ఎక్కువగా పండించేవాళ్ళు. తీసుకొచ్చి అప్పుడు ఎంత ఉండే తెలుసా, ఒక 5 రూపీస్ కేజీ, 2 రూపీస్ కేజీ అలా ఉండేదన్నమాట. నాకు చాలా ఇష్టమని మా అమ్మ ఖచ్చితంగా కొనేది నా కోసం. ఎంతైనా గడిచిపోయిన రోజులు గోల్డెన్ డేసే అండి, తిరిగి రావు. ఆ జ్ఞాపకాలు, ఆ విలేజ్ వాతావరణం అదంతా మళ్ళీ తిరిగి రాదు. తలుచుకొని ఆనందపడ్డం తప్ప ఇంకేమీ చేయలేము.
ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేసేసిన తర్వాత నైట్కి డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను. Because మేము ఈరోజు పువ్వు తీసుకురావడానికి వెళ్తున్నాము చిన్న bhathukamma కోసం. సో అక్కడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నేను ఫస్టే కుక్ చేసేసి పెట్టేశాను అనమాట. ఈరోజు నేను beet root fry చేస్తున్నాను. బీట్రూట్ ఎంత హెల్దీయో మీ అందరికీ తెలుసు. ఇది అందరూ తినరు, పిల్లలైతే అసలు తినరు. కాబట్టి ఈ పద్ధతిలో కనుక మీరు చేసేస్తే ఖచ్చితంగా వాళ్ళు తింటారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే పోపు దినుసులు అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే ఆనియన్ అవన్నీ వేసేసాను అనమాట. అది మగ్గేంత వరకు నేను ఈ ఏదైతే పొట్టు ఉంటుందో పీల్ చేసింది అదంతా ఒక కుండీలోకి పెట్టేస్తున్నాను అనమాట. Because ఇది కంపోస్టర్గా మనం చెట్లకి ఇవ్వచ్చు, ఎలాగూ పెంచుదాం అనుకుంటున్నాం మొక్కల్ని కాబట్టి బయట కొనడం ఎందుకు, ఎలాగూ మనము రోజు వంటలు చేస్తూ ఉంటాము, అది పడేయడం ఎందుకు అని చెప్పి ఇలా అయితే స్టార్ట్ చేశాను. ఇక వంట చేసిన తర్వాత రెడీ అయిపోయి పువ్వు తేవడం కోసం వెళ్తున్నాం అనమాట. నేను చాలా క్లిప్పింగ్స్ తీశాను vlog చేద్దామని చెప్పి, బట్ అన్ఫార్చునేట్లీ స్టోరేజ్ ఫుల్ అవ్వడము, అవన్నీ అనుకోకుండా డిలీట్ అయిపోవడం లాంటివి జరిగాయి. ఇక ఈ రీల్ నేను పోస్ట్ చేశాను కదా, దాన్ని ఇక్కడ పెట్టి చెప్తున్నాను మీకు. ఎక్కువగా ఏమీ తిరగలేదు, ఒకే ప్లేస్లో మాకు చాలా పువ్వు దొరికిందనమాట. ఒకే చెట్టుకు ఉండదు, బట్ చాలా చెట్లని కోస్తే అది చాలా వచ్చిందనమాట. ఒక రైస్ బ్యాగ్ నిండా దొరికింది. ఈ తంగేడు పువ్వు విలేజెస్లో కూడా కరువైందండి, అసలు ఎక్కడా దొరకట్లేదు. కానీ మేముండే ప్లేస్లో మాత్రం దొరుకుతుంది. ప్రతి చిన్న bhathukamma కి, ఎంగిలి పూల bhathukamma కి ఖచ్చితంగా తంగేడు పువ్వు దొరుకుతుంది మాకు. పువ్వులతో పాటు ఆకు కూడా కోసుకొచ్చాను, bhathukamma చేసేటప్పుడు మధ్యలో వేయడానికి కావాలి కాబట్టి ఫిల్ చేయడానికి దానికోసమని. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఈ పురుగు మీకు ఎంతమందికి తెలుసు? మా చిన్నప్పుడైతే అబ్బాయిలు మెయిన్గా ఈ పురుగుతో ఆడుకునే వాళ్ళు చాలా. నేను కూడా నా చేతిలోకి తీసుకున్నాను దాన్ని, వదిలేసాంలేండి, దాన్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. అండ్ నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఈ పువ్వునంతా కట్టలు కట్టేశాను. తర్వాత రోజు ఎలా bhathukamma చేశాను, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా అలసిపోయాను, ఎంత వర్క్ చేశానో అదంతా vlog నేను షూట్ చేశాను. నెక్స్ట్ అదే వీడియో రాబోతుంది. So stay tune. Thank you for watching this video. ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అసలు మర్చిపోదు. ఉంటాను.